హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పప్పుచారు కాస్తున్నానండి. సో అందులోకి వడియాలు వేయించి బంగాళదుంప ఫ్రై అయితే చేయాలనుకుంటున్నాను. కాంబినేషన్ అదిరిపోతుంది కదా. సో ముందైతే పప్పుచారు రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కకు తీసేసుకుని వడియాలు అయితే వేపుకుంటున్నాను నేను. వడియాలు నేను గొట్టాలు తీసుకుంటున్నాను. గొట్టాలు పిల్లల కోసం ఈ గొట్టాలను వేయిస్తున్నాను. మా పిల్లలు రైస్ కంటే ముందు వీటిని అయితే లైన్ చేస్తారనమాట. చక్కగాని వేళ్ళకి పెట్టేసుకొని అవగొడుతూ ఉంటారు. ఫుడ్ అయితే మాత్రం అసలు తినరు. వీటిని ఇలా వేయించుకుని పక్కకు తీసుకుని దీంట్లోకి చక్రాలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను నేను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. చూసారు కదా, వీటిని వేయించేసుకున్న తర్వాత పక్కకు తీసుకున్నాను. తీయడం లేట్ చేస్తూ వడియాలను అయితే మార్చేస్తున్నాను. సో మళ్ళీ ఫ్లేమ్ చిన్నిగా పెట్టుకొని బాగా వేయించుకున్నాను. ఇప్పుడు పప్పుచారు కోసం పోపునైతే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. పోపు వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. పప్పుచారు మంచి టేస్టీగా స్మెల్ వస్తుంది. పోపు అయితే వేసి పప్పుచారులోకి పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై పెట్టుకుంటున్నాను. ఫ్రై కోసం ముందుగా పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలని వేసుకుంటున్నాను. బంగాళదుంపల్ని తొక్క చెక్కేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. నేను ఫ్రైకి నాకు ఇలాగే ఇష్టమండి. అంటే ఆనియన్స్ కటింగ్కి ఏమీ వేసుకోను. జస్ట్ అలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఆయిల్లో బాగా వేయించుకుంటాను. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. దీంట్లోకి ఇవి త్వరగా మగ్గడం కోసం ముందుగానే సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మీరు ఫ్రైని ఏ స్టైల్లో పెడతారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ ఫ్రైని ఎవరైనా ట్రై చేస్తుంటే మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇది కాస్త మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. 2 స్పూన్స్ కారాన్ని వేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు. వీటిని అన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దీన్ని ఇంకొక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. కారం అంతా బంగాళదుంపలకి బాగా పడితే బాగుంటుంది.
ఫ్రైని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ అది లేకుండా ఉత్తి పొటాటో ఉండడం వల్ల కింద అడుగు పడుతూ ఉంటుంది. కలుపుకుంటూ మధ్యలోని వేపుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇంతేండి, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఫ్రై అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోస్ని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you. Fry ready అయిపోయిందండి.